Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలో సేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ ద్వారా ప్రజలలో కాటికి పోయినా కోర్టుకు పోయినా అనే నానుడి పదవుపై మరియు చట్టాలపై వారి ప్రాథమిక హక్కులను కర్నూలు జిల్లాలోని ప్రజలందరికీ అవగాహన కల్పించాలని మరియు ఉచిత సలహాలు, ఎటువంటి పారితోషకం తీసుకోకుండా సేవలను అందించాలని మా ముఖ్య ఉద్దేశమన్న సేపూరి విజయ్ మోహన్. అనంతరం సఫారీ గోవిందరాజు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి గో సేవకుడు సేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ అధ్యక్షుడును ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా సేపూరి విజయ్ మోహన్ మాట్లాడుతూ, నేను జూనియర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు సేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ ద్వారా చేస్తున్నామని సేపూరి విజయమోహన్ తెలిపారు. అనంతరం కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు త్రివిక్రమ్ మాట్లాడుతూ, ప్రజలకు న్యాయస్థానంపై మంచి ఉద్దేశం కల్పించాలని, కాటికి పోయినా కోర్టుకు పోయినా అనే నానుడి పదాన్ని వారి మనసులో నుంచి తొలగించే విధంగా సేపూరి లీగల్ సర్వీస్ అండ్ అసోసియేషన్ ద్వారా అవగాహన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నామన్నారు.
నాకు ఎక్స్ప్రెషన్ కంటే చేతులతో
అది నాకు అర్థమైంది సార్. నేను మీరు మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది.
సారు మాకు సారు చాలా ఇదిగా చేసినాడు. మనకి తల్లిదండ్రులు ఎంత చేస్తారో అంత చేసినాడు ఆయన. మేము ఆయన నమ్ముకున్నాము, ఆయన అందరికీ మంచి చేస్తున్నాడు. అంతే సార్.
విజయమోహన్ అడ్వకేట్ నేను. సేపూరి లీగల్ సర్వీసెస్ అనేది ఈ ఆలగడ్డ నుంచి కర్నూలుకు 2012లో షిఫ్ట్ కావడం జరిగింది. 2012 నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాము. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ జనాలకి దగ్గరలో ఉండి చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ తెలుగుదేశం తరఫున విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోడుమూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ లీగల్ అడ్వైజర్గా పనిచేసినాము. లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ కండక్ట్ చేసినాము గూగుల్ దస్తగిరి గారికి లీగల్ అడ్వైజర్గా. మాకు ముఖ్యంగా ఏమంటే, కాటికి పోయినా కోర్టుకు పోయినా ఒకటే అనేది ప్రజల నుంచి ఆ నానుడి తీసేయాలనేది మా ఉద్దేశం. All are equal before law, equality before law అనేది తీసుకురావాలనేది మా సిద్ధాంతం. పేద ప్రజలకు కూడా న్యాయం అందాలనేది, న్యాయ సేవ అందించాలనేది మా ఉద్దేశం. ఉచిత న్యాయ సేవ సలహాలు ఇవ్వాలనేది, కన్సల్టేషన్ ఫీజు వితౌట్ తీసుకోకుండా చేయాలనేది మా ఉద్దేశం.
ఈ సర్వీసెస్ స్టార్ట్ చేయాలని ఫ్రమ్ the beginning ఉండేది నాకు. డే వన్ నుంచి, నేను జూనియర్గా ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలియజెప్పడము, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ ఏమి ఉన్నాయని తెలియజేయడము, చట్టాల మీద అవగాహన అందరికీ ఉండాలి, అది కల్పించడం.
ఇది ప్రజల్లోకి ఎట్లా
సదస్సులు పెడతాము. మా లీగల్ టీం ఉంది. లీగల్ టీం ద్వారా మాకు ఇక్కడ అసోసియేట్స్ లీగల్ టీము, నాకు జూనియర్స్ త్రివిక్రము, కృష్ణమోహను, రాజేష్, మద్దులేటి, ఇది మా పిల్లర్స్, ఆఫీస్ పిల్లర్స్. ఈ బిహైండ్ the screen చాలామంది ఉన్నారు.
నేను Mallepogu Trivikram, present Kurnool district bar vice ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ముందుకు రావడం కారణం ఏమంటే, మా గురువుగారు సేపూరి విజయమోహన్ గారు వృత్తిరీత్యా న్యాయవాదులు. వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో డాక్టర్లు అయినా కూడా ఈయన ఒక్కరు వాళ్ళ ప్రాంతం అంటే ఆళ్లగడ్డ, కడప అంతా తిరిగిన విధంగా నా ఫ్యాక్షన్ నేపథ్యంలో చూసి విసి వేసారి ప్రజలకి బాగా చేరువైన వ్యక్తి. ఈయన ప్రజల్లో పోయి చేయాలి అంటే వృత్తిరీత్యా నా సొంతం కాదు, లీగల్గా అయితే వాళ్ళకి సర్వీస్ చేస్తాను, న్యాయపరమైన సర్వీస్ అని వృత్తిరీత్యా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అందరు డాక్టర్, ఈయన ఒక్కరు న్యాయవాది వృత్తిని ఎంచుకున్నారు.
శాను
ఎంచుకోవడం కాక అక్కడ ఆళ్లగడ్డ ప్రాక్టీస్ చేసి అక్కడ నుంచి చాలా మటుకు ఈయన ప్రాక్టీస్ చూసి మీరు ఇక్కడ కాదు కర్నూలు షిఫ్ట్ అయితే ఇంకా బాగుంటుంది, హైకోర్టు పోతే బాగుంటుంది అంటే ఈయన లేదు లేదు మా జిల్లా వాసిని రాయలసీమ ప్రాంతంలోనే మా ఫ్యాక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని వీలైనంత తగ్గించాలన్న ఉద్దేశంతో మోస్ట్లీ 99% 100% తగ్గించాలన్న ఉద్దేశంతో ఈయన మళ్ళీ ఇక్కడ సర్వీస్ పెట్టడం జరిగింది.
తొందరగా ప్రెస్ మీటింగ్ ఉంది, తొందరగా.
ఈ సర్వీస్ పెట్టినప్పటి నుంచి ఈయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఓ జూనియర్ కానీ ఒక సీనియర్ కానీ. ఆ తర్వాత ఆ ఆటుపోట్లు ఎవరు ఎదుర్కోకూడదని ఒక మా లాంటి జూనియర్స్ని తీసుకొచ్చి మమ్మల్ని ఒక వైస్ ప్రెసిడెంట్లు కానీ ఇంకా ఇంకా ఎన్నెన్నో ఉన్నత పదవిలో నిలిచి తీసుకొచ్చారు. ఈయన సర్వీస్ని మెచ్చేసి లాస్ట్ ఇయర్లోనే ఎలక్షన్స్ టైంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు తీసుకొని దస్తగిరి ఎమ్మెల్యే నిలబెట్టిన అంటే లీగల్గా ఈయన ఎంకరేజ్ చేస్తున్నారు. ఈయన న్యాయపరంగా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా లీగల్గా ఆయనకి ఏం ప్రాబ్లం రాకుండా మొత్తం తీసి చూసుకొని మొత్తం లీగల్గా పెట్టి ఎమ్మెల్యే గెలిపించడం కూడా తన వంతు కృషి చేయడం జరిగింది. ఇది ఇడిగా అయిపోయింది. రీసెంట్గా మనం చూసినట్లయితే చట్టాలు ఐపీఎస్, సిఆర్పిఎస్ ఇవన్నీ మారిపోయి బిఎన్ఎస్, ఎవిడెన్స్ యాక్ట్స్ చాలా మటుకు చేంజ్ అయినాయి. అవి ప్రజలలో 23 వచ్చినా కూడా ఇంత 25 అనేది అవగాహన సదస్సు లేదు. మోస్ట్లీ మా న్యాయవాదులకు ఇంకా నేర్చుకుని కొంచెం టైం పడుతుంది. అట్లాంటిది కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలనేది ముఖ్య ఉద్దేశం, ఈ సర్వీస్ ఉద్దేశం. అంతే. చాలామంది భయపడతారు, ఇందాక చెప్పినట్టు చాలామంది చెప్తారు కాటికి పోయినా కూటికి పోయినా ఒక్కటేనా, కోర్టుకు పోయినా ఒక్కటే అని చెప్తారు. అది we has to change complete, మేము చేంజ్ చేస్తాం. ఎందుకంటే కాటికి కాదు కోటికి కాదు నాయన, నీ హక్కు నువ్వు తెలుసుకోవాలంటే ఎక్కడ రావాలి, న్యాయపరంగా చట్టానికి రావాలి. ప్రజలంతా కంట్రోల్ పోలీసులు వాళ్ళు అయితే పోలీసులు కానీ జ్యుడిషియల్ ఎవరు పొలిటికల్ కానీ అందరు తల వంచి నిలబడేది జ్యుడిషియరీ ముందరనే, న్యాయదేవత ముందరనే. ఆ న్యాయదేవతని అక్కడ చిన్న పేద చూడదు, సౌకర్యాన్ని చూడదు.
ఫ్యాక్షన్ లీడర్ అని చూడదు, లేకుంటే ఏమి చేయని అమాయకుడు అని చూడదు. అందరిని ఒక తాటిపై తీసుకొచ్చి వాళ్ళని న్యాయం చేయాలి. వాళ్ళకి ప్రముఖ కావాల్సిన ఇట్లా సీనియర్ న్యాయవాదులే. మీరు ఈయన గురించి గతం నుంచి ఇంతవరకు చూసుకుని ఎన్నో కేసులు గెలిచినారు. రీసెంట్గా మనం కావేరీ బస్ చూసినాం యాక్సిడెంట్ అనేది. గత ఈ సంవత్సరంలోనే ఆ కేసు పైన ఒక క్లయింట్ పేరు ఎందుకులేండి, నెగ్లిజెన్స్ యాక్ట్ కింద ఆయన అదే టూరిజం పైన బస్, ఆ బస్సు పైన ప్రైవేట్ బస్సు పైన కేసు వేయడం జరిగింది. ఆ కేసు నేపథ్యంలో ఆ పెత్తందారి వాళ్ళ అధికారుల నుంచి, వాళ్ళ బిజినెస్ అది వాళ్ళ నుంచి ఎన్నోసార్లు ప్రెషర్స్ వచ్చినా కూడా తగ్గలేకుండా ఆయన ఆ కోర్టు ఆ కేసు పైన గెలిచడం కూడా జరిగింది. ఆ రీసెర్చ్ జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అది మేము గొప్ప సాధన విజయం అనుకుంటున్నాము దాన్ని. ఇలాగే మా సీనియర్ కానీ ఇంకా ఇతర సేవలు అందించి మేము ప్రజలను ఇంకా చేరుకుపోవాలని మా ఉద్దేశం. లీగల్ సర్వీస్ క్యాంపస్ ఉంటాయి మాకు, మెజిస్ట్రేట్ తరపు నుంచి ఆర్బిట్రేషన్స్ ఉంటాయి, లోక్ అదాలత్ ఉంటాయి. దీనిలో చురుకుగా పాల్గొని బాగా సక్సెస్ఫుల్ చేయాలని మా కోరిక. Thank you very much for this.